ఒక 10 సంవత్సరాల క్రితం చూసుకుంటే అన్ని బ్లౌజులకి డిజైన్స్ ఏమి ఉండేవి కాదు, ఎక్కువ శాతం ప్లెయిన్ ఉండేవి. అలాగే ఇప్పుడు ఒక గత 5 సంవత్సరాల నుంచి ప్రతి దానికి కూడాను daily wear saris, party wear saris అన్నిటికీ చిన్నదో పెద్దదో డిజైన్ అయితే కంపల్సరీ. నేనైతే ఈ బ్లౌజ్ కుట్టి దగ్గర దగ్గర 7-8 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు బోట్ నెక్లో రౌండ్ నెక్ పెట్టుకుంటాను, ప్లెయిన్ కూడా. అయితే అప్పుడు కొద్ది రోజులు వాడి పక్కన పెట్టాను. ఇప్పుడు మళ్ళీ అది వాడదాం అనుకుంటే ప్లెయిన్గా ఉంది కదా, ఈ రౌండ్ నెక్ తగ్గట్టు బ్లాక్ బ్లౌజ్ తగ్గట్టు నేను డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది బ్లాక్ బ్లౌజ్ కాబట్టి వైట్ కలర్ మార్కర్ తీసుకొని నేను ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. నెక్ నుంచి పావు ఇంచులో ఒక మార్క్ చేశాను ఫస్ట్. అంటే మీకు అంచనా వస్తే అంచనా ప్రకారం పెట్టుకోవచ్చు, కానీ ప్రతిదానికి టేప్ పెట్టి మెజర్మెంట్ తీస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే ఇక్కడ ఎందుకు స్టార్టింగ్లో గ్యాప్ ఇచ్చాను అనేది వీడియో చూస్తూ ఉండండి, మీకు అర్థమవుతుంది. ఆ మార్క్ నుంచి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ పెట్టాను. మరీ 1 ఇంచ్ అయితే చాలా దూరం అయిపోతుంది, హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫస్ట్ లైన్ అయితే రౌండ్స్ పెడుతూ ఉన్నాను. స్టార్టింగ్ మీకు చెప్పడానికే టేప్ పెట్టాను, తర్వాత అవసరం లేదనిపించింది, నేను తీసేసి ఈ విధంగా పెట్టాను. ఫస్ట్ లైన్ అయిపోయిన తర్వాత మళ్ళీ హాఫ్ ఇంచు పైన గ్యాప్ ఇచ్చి సెకండ్ లైన్ కూడా ఈ విధంగా మార్క్ అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ లైన్ మార్క్ చేసి సెకండ్ లైన్ మార్కింగ్ అప్పుడు వీడియో కాస్త మిస్ అయ్యింది. కొన్నిసార్లు చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతుంటాయి, కానీ మీకు చూస్తే అర్థమవుతుంది కాబట్టి నో ప్రాబ్లం. థర్డ్ లైన్ కూడా ఇంకా డాట్స్ పెట్టాలి, కానీ థర్డ్ లైన్ ప్రతిదానికి డాట్స్ పెట్టక్కర్లేదు. సో నెక్ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి నేను స్టార్ట్ చేశాను. అక్కడ మూడో డాట్ పెట్టాను, తర్వాత 2 డాట్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ పైన ఇంకో డాట్ పెట్టాను. అంటే ఈ విధంగా రెండు రెండు డాట్లు గ్యాప్ ఇచ్చి ఇంకో డాట్ పైన థర్డ్ లైన్కి ఇంకో మూడో చుక్క అనేది పెట్టుకోవాలి. ఆ ముగ్గులు వేసిన ప్రతి ఒక్కరికి ఏంటనేది ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అదే అండి గుమ్మం ముందు పిండితో వేసుకున్నటువంటి చుక్కల ముగ్గు, అదే సైడ్ బోర్డర్ని నేను బ్లౌజ్కి ఈ విధంగా డిజైన్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇది బ్లాక్ బ్లౌజ్ పైన డిజైన్ చేస్తున్నా కాబట్టి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ ముగ్గు కూడా మనం పిండితో వేస్తాము, వైట్గా ఉంటుంది కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ వైట్ పెయింట్తో మనం ఈ విధంగా పెయింట్ చేయడం వల్ల కూడా మంచి లుక్ అయితే ఉంది. సేమ్ మనం ముగ్గు ఎలా వేస్తామో అదే ఫీల్ ఉంటుంది కదా, అందుకని ఈ విధంగా నేనైతే బ్లౌజ్ పైన క్రియేట్ చేస్తున్నాను. ఇక్కడ డిజైన్ మీరు చూస్తున్నట్లయితే మ్యాక్సిమం అర్థమై ఉండొచ్చు. వీలైనంత వరకు మగ్గం ఫ్రేమ్ ఉంటే, చిన్న ఫ్రేమ్ ఉంటే కనుక బ్లౌజ్ నెక్ పెట్టుకొని పెడితే ఇలాంటి ఇబ్బంది ఉండదు. నా దగ్గర చిన్న ఫ్రేమ్ లేదు, పెద్ద ఫ్రేము. పెద్ద ఫ్రేమ్కి ఈ బ్లౌజ్ అయితే సెట్ అవ్వట్లేదు, అందుకనే అక్కడ డిజైన్ వేసేటప్పుడు వేలు పెడుతున్నాను, మీకు క్లియర్గా కనిపించట్లేదు. అదే ఫ్రేమ్ పెడితే బ్లౌజ్ అటు ఇటు ఏం జరగకుండా చాలా నీట్గా వస్తుంది. ఫ్రేమ్ పెట్టకపోవడం వలన నేను ఇలాగా వేలు పెట్టి అక్కడ బ్లౌజ్ కూడకుండా కొంచెం సపోర్ట్ తీసుకోవాల్సి వస్తుంది. దానివల్ల డిజైన్ మీకు కనిపించట్లేదు, కానీ చాలా సింపుల్ ఈ డిజైన్ వేయడం అయితే. ఈ విధంగా ఫస్ట్ లైన్ కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ లైన్ కంప్లీట్ చేయాలి, అప్పుడే ముగ్గు అనేది కంప్లీట్ అవుతుంది.
దీన్ని కాలం డిజైన్ కూడా అని అంటారు. ముందుగా నెక్ చుట్టూ ఈ విధంగా డిజైన్ వేసుకున్న తర్వాత దీనిపైన వైట్ కలర్ 3D outliner తీసుకొని నేనైతే డిజైన్ అయితే చేస్తున్నాను. ఇది వాష్ చేసినా కూడా పోదు అండి, గమ్ములా అతుక్కుంటుంది కాబట్టి అలాంటి ప్రాబ్లం లేదు. ఐరన్ చేసినప్పుడు కూడా అసలు ఏమాత్రం అతుక్కోదు, రెండు విధాలా సేఫ్. అంటే కొన్ని ఇలాంటి గమ్స్ ఏంటంటే ఐరన్ చేసినప్పుడు తిరిగి అతుక్కుంటాయి, అలాంటప్పుడు డిజైన్ పోతుంది. ఇది అలా కాదు, ఐరన్ చేసినా పోదు, వాష్ చేసినా పోదు, రెండు విధాల సేఫ్. ఈ ముగ్గు మెలికలు చూసారు కదా, అందుకని స్టార్టింగ్లో పావించి గ్యాప్ ఇచ్చి డాట్ పెట్టాను. డిజైన్తో పాటు మిడిల్లో చుక్కలు కూడా కంపల్సరీ. ఈ డిజైన్కి మెయిన్ అట్రాక్షన్ చుక్కలే అండి, అందుకు అస్సలు మర్చిపోవద్దు. ఫైనల్గా నెక్ డిజైన్ అయితే ఇలా రెడీ అయ్యింది. అలాగే హ్యాండ్స్ కూడా ఇదే డిజైన్ వేశాను. మరి పాత మోడల్ని ఈ విధంగా న్యూ డిజైన్గా క్రియేట్ చేశాను కదా, మరి మీకు నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేసేయండి ప్లీజ్.